అందరికీ నమస్కారం. Welcome to derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఒక కీలక ప్రకటన అయితే చేశారు. మనకి తల్లికి వందనం పథకానికి సంబంధించి 13,000 రూపాయలనైనా విడుదల చేసినా కూడా ఇంకా జమ కానటువంటి వారు చాలామంది ఉన్నారు. ఎందుకు జమ కాలేదంటే వివిధ కారణాలు ఉన్నాయి. కొంతమందికి 6 దశల ధృవీకరణ ప్రాబ్లమ్స్ లేకపోయినా కూడా ఈ 6 దశల ధృవీకరణ ప్రాబ్లమ్స్ వచ్చి డబ్బులకు జమ కాకపోవడం, అలాగే కొంతమందికి ఒకరికి డబ్బులు పడి ఇంకొకరికి డబ్బులు పడకపోవడం, ఎస్సీ విద్యార్థులకైతే సగం సగం డబ్బులు పడడం, అలాగే ఇప్పటికీ గ్రీవెన్స్ రైజ్ చేసుకున్న వాళ్ళకి ఇంకా ఓపెన్ అని చెప్పి చూపించడం, ఇట్లా అనేక రకాల కారణాలు ఉన్నాయి. వారికి ఇంకా డబ్బులు అనేది జమ కాలేదు. మరి డబ్బులు జమ కాకపోవడానికి ప్రభుత్వం ఒక రీజన్ అయితే తీసుకొచ్చింది. అలాగే మనకి డబ్బులు ఎప్పుడు జమ చేస్తామనే విషయాన్ని కూడా క్లారిటీ ఇచ్చింది. మరి చాలామంది ఇక తల్లికి వందనం 2 విడతలు అయిపోయింది కదా, మరి మూడో విడత ఏమైనా ఉందా అని కూడా అడిగారు. మరి ఎగ్జాక్ట్గా ఈ మూడో విడతలోనే మీకు ఈ పెండింగ్ డబ్బులన్నీ కూడా జమ కాబోతూ ఉన్నాయి. మరి దానికి సంబంధించి విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు అలాగే సీఎం చంద్రబాబు నాయుడు గారు ఇద్దరు కూడా ఒక కీలక ప్రకటన అయితే చేశారు. మొన్న జరిగినటువంటి ఆయన మన ఒక పథకం కూడా ప్రారంభించడం జరిగింది. ఆ రోజున కూడా ఈ యొక్క పథకాలకు సంబంధించి ఆయన మాట్లాడడం జరిగింది. ముఖ్యంగా చూసుకుంటే ఇప్పటికీ కూడా డబ్బులు పడినటువంటి వారు చాలామంది ఉన్నారు తల్లికి వందనం పథకానికి సంబంధించి. మరి డబ్బులు పడకపోవడానికి అనేక కారణాలు ఉన్నాయి. మరి అవన్నీ కూడా మరొకసారి మనం మాట్లాడుకుందాం. అలాగే ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించిన ఈ పెండింగ్ డబ్బులన్నీ కూడా ఎప్పుడు పడతాయనే విషయాన్ని కూడా మీకు మరొకసారి నేను తెలియజేస్తాను. ఏ తేదీలోపు పడతాయనే విషయాన్ని కూడా మీకు ఇక్కడ క్లారిటీగా ఈ వీడియోలో నేను వివరాలు అందిస్తాను. ఎందుకంటే ఈ పథకానికి సంబంధించి ఇంకా మనకు సమస్య అలాగే ఉంది. చాలామంది కొన్ని సమస్యలు లేకపోయినా కూడా ఆ సమస్యలు ఉన్నట్టు చూపించడంతో వారు నేరుగా గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి గ్రీవెన్స్ పెట్టుకోవడం జరిగింది. అయినా కానీ ఇక్కడ వాళ్ళకి మేలు జరగలేదు, డబ్బులు అయితే జమ కాలేదన్నమాట. అటువంటి వారికి కూడా ఇక్కడ ప్రభుత్వం అప్డేట్ అయితే తీసుకొచ్చింది. అలాగే ఆర్టీఈ వాళ్ళకైతే కనుక ఇప్పటికి కూడా వారికి అదే సమస్య ఉంది. పోతే పోనండి, ఒకవేళ ఆర్టీఈ సీట్ వచ్చి వాళ్ళు కనుక ఆ స్కూల్లో చేర్పించుంటే కనుక వారికి ప్రాబ్లం వచ్చినా కూడా ఇబ్బంది లేదు, హోల్డ్ బై డిపార్ట్మెంట్ అని చెప్పి చూపించినా ఇబ్బంది ఏం లేదు. కొంతమంది ఏమైందంటే ఆర్టీఈకి అప్లై చేస్తారు, సీట్ వచ్చింది, కానీ ఆ స్కూల్లో ఆర్టీఈ స్కూల్లో పిల్లల్ని చేర్పించలేదు. అయినా కానీ మనకి ఇక్కడ ఆర్టీఈ అని చెప్పి వచ్చేసింది, వారికి తల్లికి వందనం డబ్బులు పడలేదు. అదే కాకుండా ఇంట్లో ముగ్గురు పిల్లలు ఉంటే ముగ్గురు పిల్లల్లో ఇద్దరు పిల్లలు వేరే స్కూల్లో చదువుతుంటే ఒక పిల్లాడు ఆర్టీఈ సీట్ తెచ్చుకుని ఆర్టీఈకి సంబంధించినటువంటి స్కూల్లో చదువుతూ ఉంటే ఫ్రీ సీట్లో అక్కడ ఏమైందంటే ముగ్గురు పిల్లలకు కూడా ఆర్టీఈ అని చెప్పేసి వచ్చి ఆర్టీఈ హోల్డ్ బై డిపార్ట్మెంట్ అని చెప్పి చూపిస్తూనే ఉంది. ఇట్లాగే చూపిస్తూ ఉంది. ఇట్లా చూపిస్తూ ఉండడంతో చాలామంది ఆర్టీఈకి సంబంధించిన వాళ్ళు కూడా ఇబ్బంది పడుతున్నారు. నిజంగా ఆర్టీఈ ఉన్న వాళ్ళకు హోల్డ్ బై డిపార్ట్మెంట్ అని చెప్పి చూపిస్తే ప్రాబ్లం లేదు. ఇక్కడ ఆ ప్రాబ్లం లేని వారికి కూడా ఆర్టీఈ అని చూపించి డబ్బులు నిలిచిపోవడం జరిగింది. మరి అటువంటి వారికి, అలాగే ఎస్సీ విద్యార్థులకు సగం సగం డబ్బులు పడ్డాయి. మరి వారికి ఇట్లా ఇప్పటికే గ్రీవెన్స్ పెట్టుకుని గ్రీవెన్స్ చెక్ చేస్తుంటే ఎన్బిఎం స్టేటస్లోకి వెళ్ళి చెక్ చేస్తుంటే అక్కడ ఓపెన్ అని చెప్పి చూపిస్తుంది. ఇంకా అధికారుల సమస్య అనేది పరిష్కరించలేదు. మరి కొంతమందికి క్లోజ్ అయిపోయింది. మరి కొంతమంది క్లోజ్ అయిపోయిన వారికి డబ్బులు కూడా పడ్డాయి, 13,000 పెండింగ్ డబ్బులు. మరి ఇంకా పడినటువంటి వారంతా కూడా ఏం చేస్తే మనకి డబ్బులు వస్తాయి, మరి మనకు ఏ విధంగా డబ్బులు జమ చేయబోతున్నారనే వివరాలన్నీ కూడా కంప్లీట్గా నేను మీకు ఇక్కడ తెలియజేస్తాను ఈ వీడియోలో. చాలా ఇంపార్టెంట్ ఇంట్రెస్టింగ్ వీడియో. దయచేసి వీడియోని ఎక్కడా కూడా ఆపొద్దు, చివరి వరకు చూసేయండి. మీరు చివరి వరకు చూస్తేనే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవడానికి ఛాన్స్ ఉంటుంది. అలాగే వీడియోను తప్పకుండా లైక్ చేయండి. ఈ విధంగా ఉంటుంది లైక్ గుర్తు, ఎదురుగా మీకు కనిపిస్తూ ఉంటుంది. తప్పకుండా మీరు వీడియోని లైక్ చేయాలి. మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో అప్పుడే మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవచ్చు. తప్పకుండా లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. మరి ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును వాట్సాప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ద్వారా షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేసి మరింత సమాచారాన్ని తెలుసుకోండి. అలాగే చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉన్నారు. ఎదురుగా కనిపిస్తున్న నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ కింద వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేటు ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంటలో ఆల్ పెట్టుకోండి. ఇక వివరాల్లోకి వెళ్ళిపోతే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించి ఇప్పటికే 2 విడతల డబ్బులను ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం జమ చేసినా కూడా, అంటే విడుదల చేసినా కానీ ఇప్పటికీ ఇంకా డబ్బులు పడినటువంటి వారు ఉన్నారు. మనం ముందుగా చెప్పినట్లు చూస్తే ముఖ్యంగా ఒక పిల్లాడికి డబ్బులు పడి ఇంకొక పిల్లాడికి డబ్బులు పడినటువంటి వారు చాలామంది ఉన్నారు. అలాగే మనకు ఎస్సీ విద్యార్థులకైతే హాస్టల్లో ఉన్నటువంటి ఎస్సీ విద్యార్థులకు ఒక రకంగా డబ్బులు పడ్డాయి, ఇంటి వద్ద ఉన్నటువంటి ఎస్సీ విద్యార్థులకు ఒక విధంగా పడ్డాయి, ఇంటర్ చదువుతున్నటువంటి విద్యార్థులకు ఒక విధంగా డబ్బులు పడ్డాయి. ఇట్లా రకరకాలుగా ఎస్సీ విద్యార్థులకు పూర్తి డబ్బులు పడలేదు. మరి అదేంటని అడిగితే మనకు రాష్ట్ర ప్రభుత్వం వాటా కింద మీకు మేము డబ్బులు ఇచ్చేసాము, మరి కేంద్ర ప్రభుత్వం ఒక 40% డబ్బులు ఇవ్వాలి, కేంద్ర ప్రభుత్వం 20 రోజుల్లో డబ్బులు ఇస్తామని చెప్పేసి ఒక 15 రోజుల ముందు మనకు చెప్పడం జరిగింది. మరి ఈ వచ్చే వారంలో ఈ యొక్క డబ్బులు అనేది సోమవారం పైన మనకు ఈ యొక్క తల్లికి వందనం ఎస్సీ విద్యార్థులకు డబ్బులు పడతాయని చెప్పేసి ప్రభుత్వం చెబుతూ ఉందన్నమాట. మరి దీంతో పాటుగా మనకు 6 దశల ధృవీకరణ ప్రాబ్లమ్స్ ఉన్నవారికి డబ్బులు పడకపోతే ప్రాబ్లం లేదు, ఎవరు కూడా అడగరు ఇక్కడ. అంటే వాళ్ళకి ఆల్రెడీ ఆ సమస్య ఉంది కాబట్టి ఆ సమస్య వల్ల మనకు ఈ డబ్బులు ఆగిపోయాయని చెప్పి వాళ్ళు కూడా సైలెంట్గా ఉండిపోయారు. మళ్ళీ కూడా తిరిగి ఇక్కడ అడిగేటువంటి పరిస్థితి లేదు, అడగలేదు కూడా. కానీ ఇక్కడ ఏమైందంటే ఊరికేనే 6 దశల ధృవీకరణ లేకపోయినా కానీ, 300 యూనిట్ల కంటే ఎక్కువగా కరెంటు బిల్ రాకపోయినా కానీ, 4 చక్రాల వాహనం లేకపోయినా కానీ, ఇన్కమ్ ట్యాక్స్ కట్టకపోయినా కానీ, ప్రభుత్వ ఉద్యోగులు కాకపోయినా కానీ, ఇట్లా భూమి తక్కువ ఉన్నా కానీ, మెట్టా మాగాని 13 ఎకరాల లోపు ఉన్నా కానీ, ఇట్లా అనేక రకాల ప్రాబ్లమ్స్ వల్ల ఏంటంటే వారికి ఆ ప్రాబ్లమ్స్ లేవు, అయినా కూడా వారికి చూపించడంతో చాలామంది ఫస్ట్ విడతలోనే గ్రీవెన్స్ పెట్టుకోవడం జరిగింది. అలాగే ఇప్పుడు రెండో విడతలో కూడా గత జూలై నెల 10 నుంచి డబ్బులు పడుతూ ఉంటే అప్పుడు కూడా చాలామంది పేర్లు రాకపోతే వారు మళ్ళీ కూడా వెళ్ళి గ్రీవెన్స్ పెట్టుకోవడం జరిగింది. ఇట్లా గ్రీవెన్స్ పెట్టుకున్నా కానీ ఏమైందంటే మనకి ఇక్కడ వారికి ఇంకా ఓపెన్ అనే చూపిస్తుంది. మరి ఎన్బిఎం స్టేటస్లోకి వెళ్ళి ఇప్పుడు కూడా చెక్ చేయండి. ముఖ్యంగా ఎన్బిఎం స్టేటస్ అని చెప్పి గ్రీవెన్స్ స్టేటస్ అని చెప్పి చెక్ చేయండి. అక్కడికి వెళ్ళిన తర్వాత మీకు అక్కడ సైట్లో కనిపిస్తాయి వివరాలన్నీ కూడా. ఎన్బిఎం స్టేటస్లో మీరు ఎలిజిబుల్లా కాదా, మీకు సమస్య ఏంటనేది అక్కడ చూపిస్తుంది. మరి అక్కడ మీకు ఇంకా స్టేటస్ అనేది గ్రీవెన్స్ స్టేటస్ అనేది ఓపెన్లో ఉంటే కనుక మీకు ఇంకా డబ్బులు పడలేదని అర్థం, అంటే వెరిఫికేషన్ జరుగుతుందని అర్థం. ఒకవేళ క్లోజ్ అని చెప్పుంటే కనుక మీ సమస్య పరిష్కారం అయిందని అర్థం. అప్పుడు మీరు ఎలిజిబుల్ లిస్ట్లో లేదా ఇన్ఎలిజిబుల్ లిస్ట్లో మీ పేరు చెక్ చేసుకోవాలంటే ప్రభుత్వం మిమ్మల్ని ఎలిజిబుల్ చేసిందా లేకపోతే ఇన్ఎలిజిబుల్ చేసిందా అని చెప్పేసి అప్పుడు మళ్ళీ కూడా మీరు చెక్ చేసుకోవచ్చు అనమాట. అట్లా చెక్ చేసుకోండి ఒకసారి. ముందుగా మీరు ఎన్బిఎం స్టేటస్లోకి వెళ్ళి మీ యొక్క ఆధార్ నెంబర్తో గ్రీవెన్స్ అనేది చెక్ చేసుకుంటే ఆధార్కు ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ ద్వారా మీకు ఏ కారణం చేత ఈ డబ్బులు ఆగాయని చెప్పేసి అక్కడ చూపిస్తుంది. మరి అంటే ఓపెనా క్లోజా అని చూపిస్తుంది గ్రీవెన్స్ స్టేటస్. మరి ఇక్కడ దానికంటే ముందు మీరు స్కీమ్ ఎలిజిబిలిటీ కూడా చెక్ చేసుకోండి. ఆ స్కీమ్ ఎలిజిబిలిటీ చెక్ చేసుకుంటే కూడా మీరు ఎలిజిబుల్లా కాదా అని చెప్పేసి అక్కడ చూపించడం జరుగుతుంది. ఇట్లా కూడా చెక్ చేసుకోవచ్చు. మరి ఈ విధంగా చెక్ చేసుకోండి. ఓపెన్ అని చెప్పుంటే వెరిఫికేషన్ జరుగుతుందని అర్థం, త్వరలో కంప్లీట్ అవుతుంది, మీకు డబ్బులు అయితే వేస్తారు. ఒకవేళ క్లోజ్ అయిపోయి ఉంటే కనుక నేను చెప్పినట్లు ఎలిజిబుల్లో ఉన్నారా ఇన్ఎలిజిబుల్లోకి వచ్చారా అని చెప్పి చెక్ చేసుకోండి. ఎలిజిబుల్లో ఉంటే ఖచ్చితంగా మీకు డబ్బులు అయితే వస్తాయన్నమాట. మరి చాలామందికి ఇంకా పేమెంట్ ప్రాసెస్ అని చెప్పుంది. ఆ పేమెంట్ ప్రాసెస్ అని చెప్పున్న వారికి కూడా మనకి ఇక్కడ ఆ యొక్క డబ్బులు అయితే జమ అవుతాయన్నమాట. మీరు ఇబ్బంది పడాల్సినటువంటి పని అయితే లేదు, ఖచ్చితంగా మీకు. మరి ఈ విధంగా మనకు ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించి ఇంకా పేమెంట్ ప్రాసెస్ అని చెప్పున్న వారికి కూడా మనకి ఇంకా డబ్బులు అయితే పడలేదని చెప్పి కంప్లైంట్ అయితే ఉంది. మరి పేమెంట్ ప్రాసెస్ అని చెప్పి పడినటువంటి వారు కూడా చాలామంది ఇంకా ఎదురు చూస్తున్నారు, మొత్తానికి డబ్బులు వస్తాయా రావా, మాకు ఇద్దరు పిల్లలే ఉన్నారు, అసలు ఇద్దరు పిల్లలు లిస్టులో లేవు, మేము గ్రీవెన్స్ పెట్టాము, గ్రీవెన్స్ పెట్టినా కూడా మాకు పరిస్థితి యథావిధంగానే ఉంది, మాకు ఇంకా డబ్బులు అయితే పడలేదు, మరి మేము ఏం చేయాలి, ఎవరిని అడిగినా కూడా ఇక్కడ సమాధానం లేదని చెప్తున్నారు. మరి ఎవరు కూడా ఏం చేయాల్సినటువంటి అవసరం లేదు, ఆటోమేటిక్గా మీకు ఎలిజిబుల్ అవుతుంది. ఎలిజిబుల్ అయిన తర్వాత మీకు ఖచ్చితంగా ఈ యొక్క డబ్బులు అనేది మీకు అకౌంట్లోకి అయితే వేస్తారు. పేమెంట్ ప్రాసెస్ అని చెప్పున్నా ఒకరికి డబ్బులు పడి ఇంకొకరికి డబ్బులు పడకుండా ఉన్నా, లేకపోతే ఎస్సీ విద్యార్థులకు సగం సగం డబ్బులు పడినా, లేకపోతే ఆర్టీఈ లేకపోయినా కూడా ఆర్టీఈ అని చెప్పి వచ్చినా, అలాగే పిల్లల పేర్లు ఎలిజిబుల్ మరియు ఇనెలిజిబుల్ లిస్ట్లో పేర్లు లేకపోయినా, ఇట్లా ఏ ప్రాబ్లం ఉన్నా కూడా మీకు అందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం ఏం చెప్తుందంటే మీకు అందరికీ కూడా డబ్బులు వేస్తామని చెప్తూ ఉంది. మిమ్మల్ని అందరినీ కూడా ఎలిజిబుల్లోకి తీసుకొస్తాం, మీ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా క్లియర్ చేస్తాం, క్లియర్ చేసి మిమ్మల్ని ఎలిజిబుల్లోకి తీసుకొచ్చి మీకు అందరికీ కూడా మనకి ఇక్కడ ఈ యొక్క డబ్బులు అనేది మేము వేస్తామని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం చెబుతోంది. మరి ఎదురు చూడండి. ఒకవేళ మీకు ఏదైనా సరే ఈకేవైసీ ఉందా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకోండి. ఈకేవైసీతో పాటు ఎన్పిసిఐ కూడా చెక్ చేసుకోండి. అంటే బ్యాంక్ అకౌంట్కి కరెక్ట్గా ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అనేది చెక్ చేసుకోండి. మరి ఎన్పిసిఐ లింక్ ఉంటేనే మీకు ఇక్కడ డబ్బులు అనేది జమ కావడం జరుగుతుంది. మరి ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అనేది చెక్ చేసుకోండి. ఎన్పిసిఐ లింక్ ఉంటే కనుక మీకు 100% డబ్బులు పడతాయి. ఒకవేళ లేదనుకుంటే పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది మీరు ఓపెన్ చేసుకోండి కొత్తగా. ఈ పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకుంటే దాని ప్రకారం మీకు ఇక్కడ ఈ యొక్క తల్లికి వందనం పథకానికి సంబంధించిన పెండింగ్ డబ్బులన్నీ కూడా మీకు జమ చేసేయడం జరుగుతుంది రాష్ట్ర ప్రభుత్వం. ఎవరు కూడా ఇక్కడ కంగారు పడాల్సిన పని లేదు. మరి డబ్బులు అయితే ఈ నెల 20 తారీఖు వరకు కూడా డబ్బులు వేస్తామని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం చెప్పింది. మరి నెల 20 లోపు ఖచ్చితంగా ఇక్కడ ఎవరికైతే పెండింగ్ ఉందో, ఎవరెవరికైతే ప్రాబ్లం ఉందో వారందరికీ కూడా డబ్బులు జమ అయిపోతాయి. ఏ రైతు కూడా, ఏ మహిళ కూడా ఇక్కడ ఇబ్బంది పడాల్సినటువంటి పని అయితే లేదు. తప్పనిసరిగా మీకు ఈ యొక్క తల్లికి వందనం పథకానికి సంబంధించిన పెండింగ్ డబ్బులన్నీ కూడా జమ చేస్తామని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం మరొకసారి క్లారిటీ ఇచ్చింది. ఎవరు కూడా ఇక్కడ ఇబ్బంది పడాల్సిన పని లేదు, ఎవరు కూడా ఇక్కడ ఇది చేయాల్సినటువంటి పని లేదు. ఎదురు చూడండి, మీకు అందరికీ కూడా తప్పకుండా మేలు జరుగుతుంది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని ఈ యొక్క తల్లికి వందనం పథకానికి సంబంధించిన పెండింగ్ డబ్బులను మీకు ప్రభుత్వం విడుదల చేస్తుంది. మరి ఇది రాష్ట్ర వ్యాప్తంగా ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించి మరొక అప్డేటు. వీడియోను తప్పకుండా లైక్ చేయండి. తెలిసిన మీ బంధువులకు, స్నేహితులకు వీడియో లింకును వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేసేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. మరి ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా అందరికంటే ముందుగానే తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ఉచితంగా వీడియో రూపంలో అయితే తెలుసుకోండి.